Ghazi cinema ఇప్పుడే చూశాను. It's Telugu cinema అనడానికి బేసిక్లీ చాలా గర్వపడే సినిమా ఇది. చాలా కష్టపడ్డారు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది సినిమా. డెఫినెట్లీ అంటే డెఫినెట్లీ అందరూ చూసి ఇంకా తెలుగు సినిమా స్థాయిని పెంచే సినిమాలు చాలా వస్తున్నాయి. గాజీ కూడా దాంట్లో ఒకటని నేను అనుకున్నాను. Congratulations to the whole team, director, art director, cameraman అందరూ super job. Almost like international స్టాండర్డ్స్లా ఉంది, బాలీవుడ్ అని కూడా అనలేము. డెఫినెట్లీ సినిమా చూడండి.
I am very happy to act in this movie. I was very happy when I acted, when did I act in that movie?
Ghazi ఇప్పుడే చూసాం. 2 డేస్ ముందే చూపించారు మాకు పివి గారు. Firstly, Sankalp, hats off to you, man. అంటే ఒక సినిమా అంటే ఎలాంటి ఒక ఇప్పటివరకు తెలుగు సినిమా కానీ ఇండియన్ సినిమాలో ఉన్న గ్రామర్ కానీ అన్నీ కూడా పక్కన పెట్టేసి, వాటన్నిటి గురించి పట్టించుకోకుండా ఒక సినిమాని ఎలా తీద్దాం అనుకున్నాడు. ఒక సబ్మరైన్ సినిమా అండ్ అందులో చేసిన ప్రతి ఒక్క డీటెయిల్ కానీ to the T, and all the technicians, cameraman Madhi గారు కానీ, ప్రొడక్షన్ డిజైనర్ పేరేంటి?
Sure.
Shivam, and artist Rana, the way you perform, man, and KK గారు, అతుల్ కుల్కర్ని గారు, ఓంపురి గారు, stalwarts of acting. And I think the way the production, biggest commendable thing is that the production, the way it put together, PVP గారు కానీ, నిరంజన్ రెడ్డి గారు, మ్యాట్నీ ఎంటర్టైన్మెంట్స్, అన్వేష్, జగన్మోహన్ రెడ్డి గారు, I think everybody who's associated with this product, నిజంగా they'll feel lot proud, and this is a film that they'll cherish for a long time. Ghazi is actually a film that not only Telugu film industry but even the Indian film industry will be proud about. A very untold story told in a very convincing way. And నిజంగా సినిమాలో అంటే జస్ట్ ఒక రెండు సబ్మరైన్స్ పెట్టుకొని ఒక కథను నడిపించి, ఆ సబ్మరైన్ ప్రతి ఒక్క డీటెయిల్ కానీ, every to the T, not missing anything, you'll feel that you're in the submarine for all that while. Congratulation PV అన్న, అన్వేష్, నిరంజన్ అన్న, జగన్మోహన్ రెడ్డి గారు and everybody who's associated with this project.
Please just come and watch the film. And ఇది చెప్పే మాటల్లో చెప్పలేము, ఇది you just have to experience it. It's an experience. Thank you, thank you very much.
Ghazi ఒక అద్భుతమైన సినిమా. అసలు ఒక 2 అవర్స్ పాటు మనం ఒక సబ్మెరైన్లో ఉన్నంత ఫీల్ వచ్చింది. అండ్ చాలా డీటెయిలింగ్గా ఒక హాలీవుడ్ ప్రొడక్షన్ కూడా ఇంతకంటే బెటర్ చేస్తుందని నేను అనుకోను. నిజంగా ఇది మనం తెలుగు సినిమా, మనం గర్వపడాల్సిన సినిమా ఇది. నిజంగా Sankalp really has done great job. And PVP గారు, నిరంజన్ గారు, జగన్ భాయ్, వీళ్ళందరి వల్ల ఇది సాధ్యమైంది. మస్ట్ వాచ్, కంపల్సరీ చూడాల్సిన cinema. Please do watch, please.
ప్రెస్కి అందరికీ షో చూపించడం జరిగింది. And everybody, I think, like it very much. Audience కూడా చూసేటప్పుడు, this is India's first under water war film. మీరు ఇండియన్ సినిమాలో ఇలాంటిది ఎప్పుడు చూడకపోయి ఉండొచ్చు, చూడలేదు కూడా. So don't miss the experience. 17th మీ ముందుకు వస్తుంది. Please watch it. Thank you. నేను మీ డైరెక్టర్ సంకల్ప్.
ఇప్పుడే గాజీ ప్రీమియర్ చూస్తున్నాం. మేము చేసినప్పుడు ఎంత ఆనందం, ఎంత గూస్ బంప్స్ వచ్చాయో ఇప్పుడే సినిమా చూసి వస్తున్నాం. We are all proud to be a part of this wonderful film. Indian film ఇండస్ట్రీలో అండ్ ఫిల్మ్ ఈ రోజు వరకు రాలేదు. అండ్ ఇప్పుడు ఇంకా మా అందరికీ గూస్ బంప్స్ తగ్గలేదు, చాలా హ్యాపీగా ఉన్నాం. మూవీ హిట్ అవన్నీ అంటే ఆ హిట్ అని చెప్పడం చాలా నార్మల్గా ఉంటుందేమో. It's a super hit, super duper hit. You'll all feel proud about this wonderful film. Please do watch it and feel proud about this wonderful project. Thank you so much.
Ghazi అండి, ఫస్ట్ కంగ్రాచులేట్ చేయాల్సింది పీవీపీ గారిని, మ్యాట్నీ సినిమా అండ్ దీన్ని ఇంత దూరం హిందీలో కూడా తీసుకెళ్ళిన ధర్మ ప్రొడక్షన్స్కి. But the most important part is Sankalp, Suresh, the direction team, the technical team. Actors అంతా ఓకే అండి, యాక్టర్స్ ఎప్పుడైనా ఇచ్చింది బాగా చేయగలడానికే ఉంటారు, కానీ the technical team has excelled. ఈ ఎక్స్పీరియన్స్ మీరు తప్పకుండా చూడాలి, థియేటర్స్లోనే చూడాలి. ఇలాంటి మంచి మూవీస్ రావడానికి please kindly watch it and have a blast of a time. Jai Hind.
Everyone. I just wanted to congratulate with all the Ghazi team members, and it's something never seen before. Thank you.
అందరికీ నమస్కారం. ఈ మూవీలో ముందు నాకు మంచి రోల్ ఇచ్చిన సంకల్ప్ డైరెక్టర్ గారికి అండ్ పీవీపీ గారికి thanks. And movie చాలా బాగుంది. నో వర్డ్స్ టు సే. డెఫినెట్గా ప్రతి Indian must watch and welcome the movie. PVP sir, congrats. Thank you so much for everyone.
बहुत खुशी हुई to be part of this film. It is a one of a kind film, and I'm so happy at how things have gone. Please do watch it on the 17th of Feb. Everyone has come together to put a very good film together. So please do watch it.